వెనకట ఎవరైనా చాలా వరకు బాధ వచ్చినా ఎవరు ప్రతి ఒక్క ఆడపిల్ల అమ్మ నాన్న తెలుసుకుంటది.
అవును మేడం, కష్టం.
ఇంకా దూరం ఇస్తేనైతే ఇంకా కష్టం, ఇక ఇంకా ఎవరు కనబడడు. దగ్గర ఉంటేనన్నా ఎప్పుడన్నా దగ్గర ఉంటే పోయి చూసుకొని రావచ్చు.
ఆ చూసుకుంటాం. ఎందుకైనా ఆడపిల్ల మనకు అందుబాటులోనే ఇచ్చుకోవాలి.
ఉమ్.
ఆపదైనా సంపదైనా చాలా మనకు అంటే ఆ ముందుగా మేడం అది మన బిడ్డ మన దగ్గర ఉన్నదంటే మనకు ఎప్పుడు ఏ క్షణాన కడుపున వచ్చినా కాళ్ళు వచ్చినా మన బిడ్డ మన కండ్ల ముందు ఉంటే మనకు తృప్తి.
ఆ, ముందుంటది. ఉమ్. ఉమ్.
మనకు ఆస్తులు మనకు కడుపు నిండా మన బిడ్డ ఉంటారు మేడం.
మరి ఇప్పుడు అందరు అమెరికాలో ఉంటుండ్రు, మరి ఎట్లా?
ఇప్పుడు ఉంటారు. ఇప్పుడు సమాజం అట్లా ఉన్నది, ఇప్పుడు రోజులు అట్లున్నాయి.
ఉమ్.
మరి కండ్ల ముందు పెట్టుకుందామంటే రోజులు ఎట్లున్నాయి?
ఉమ్.
వాళ్ళు అక్కడ ఉండైనా సుఖంగా ఉంటారు, ఇక్కడ ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు బాగుంటేనే ఇక మనల్ని కూడా మంచిగా చూస్తారు అనుకోవాలి. వెనకట అట్లా అనుకో. నేను కూడా నా బిడ్డను కూడా అట్లనే దగ్గర ఇచ్చుకున్నా మేడం.
ఉమ్. దగ్గర మీ ఊరేనా పక్క ఊరేనా?
దగ్గర చిన్న విలేజ్కి ఇస్తే ఇక మా అల్లుడు జగిత్యాలనే ఇల్లు కట్టుకున్నాడు చిన్నగా.
ఉమ్, ఉమ్.
ఇక దగ్గర ఒక వాడు దగ్గర దగ్గర ఉన్నాడు ఉన్నారు మేడం.
ఇంకేంది, కొడుకు బిడ్డ దగ్గర దగ్గరనే.
ఇక నాకు చాలా హ్యాపీ,
ఉమ్. హ్యాపీ.
చాలా హ్యాపీ.
ఉమ్.
చాలు ఇక ఏదో ఇక నాకు తృప్తి అయింది మేడం.
అంతే. ఉమ్. బాగుంది. ఇంకా పాట మరి ఇంకోటి
మేరే నామ్ తేల్కొండి దేకో మయ్యెవ్వరు అంటే, బాకి చూస్తే తురుకోళ్ళు అందరూ దేకో మయ్యెవ్వరు అంటే, బీబీకి దొడ్డు బియ్యం బాబీకి సన్న బియ్యం, మేరే నామ్ తేల్కొండి దేకో మయ్యెవ్వరు అంటే, మాకి చూస్తే తురుకోళ్ళు అందరూ దేకో మయ్యెవ్వరు అంటే, బీబీకి దొడ్డు బియ్యం బాబీకి సన్న బియ్యం, నాకీకి మక్క గడక, మేరే నామ్ తేల్కొండి దేకో మయ్యెవ్వరు అంటే, మాకి చూస్తే తురుకోళ్ళు అందరూ దేకో మయ్యెవ్వరు అంటే, బందరు మియా సాహేబు నన్ను బాదురందరు, బందరు మియా సాహేబు నన్ను బాదురందరు, బందరు మియా సాహేబు నన్ను బాదురందరు.
బాగుంది.
ఇది విలేజ్ లో ఇదే మాకు ఇట్లా నాటకాలు ఆడుదురు కదా మేడం.
ఎక్కడ తీసుకురు? ఆ ఆ ఆ.
బుడర్ఖాన్ బుడర్ఖాన్ వస్తారు ఇప్పుడు కామెడీ వస్తారు కదా.
ఉమ్. ఆ.
అప్పుడు మేము బుడ్రఖానే చిన్నప్పుడు లేవే లేవే బుడ్రఖాన్ వచ్చిండు లేవు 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 అంటే అందరు పిల్లలు లేచి కూర్చుందరు, చాపలు వేసుకొని కూర్చుందాం దగ్గర చింత చెట్ల కింద.
ఉమ్. ఉమ్. ఎన్- ఉమ్.
అప్పుడు నలభై ఐదు సంవత్సరాల కింద మేడం.
ఉమ్. ఆ ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి?
ఆ ఉంటాయి మేడం. నా నా కొడుకే ఇప్పుడు నలభై దాకా వచ్చినాయి, నాకు అరవై పడ్డాయి. ఇంకేంది తెల్ల మేడం, కాలం మాయల మరాఠీ అన్నట్టు క్యాలెండర్లు తొందరగానే మారుతున్నాయి చూస్తుండేసరికి.
బా బా. <laughs>
నాకైతే మేడం వెనకకు మరలి చూస్తే ఎన్నడూ నేను సంతోషంగా ఉన్న రోజులు లేవు.
ఉమ్.
నా కొడుకు పెద్ద పెరిగింది కొంచెం, ఇప్పుడు ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి కొంచెం హ్యాపీగా ఉంటున్నా. కానీ
ఉమ్.
ఇంకా నేను ఇంకా నా కష్టం ప్రజలందరికీ మా ఊర్లో నాకు తెలుసు బాగా.
ఉమ్. ఉమ్.
అబ్బా విజయ ఎంత కష్టపడ్డదని. ఇప్పుడు విజయ మేడం
ఏం పేరు? విజయ. ముస్లిమ్స్ మీద బాగా వాడారు.
మేడం
మరి ఇప్పుడు మీరు ఏమంటారు, బతుకమ్మలు బాగా వాడుతున్నారు కదా?
బతుకమ్మ పాటలు కూడా పాడతా కానీ మేడం ఇట్లా నడ్డి ముక్కుది మా వదిన అన్నది పాట పాడినా పాడలేదు. ఈ వదినది కూడా పాడతా, వదిన పాడతా అట్లది వదిన అట్లనే పాడతా.
పాడండి.
నడ్డి ముక్కుది మా వదినే ముక్కుకు ముక్కెర నెందెత్తి, నడ్డి మొక్కుది మా వదినే ముక్కుకు ముక్కెర నెందెత్తి, ఎందెత్తేం కాదు వదినకు ముక్కందం లేదు వదినకు, ఎందెత్తేం కాదు వదినకు ముక్కందం లేదు వదినకు, చెమటు చెవులది మా వదినే చెవులాకు గంటీలు నెందేస్తి, చెమటు చెవులది మా వదినే చెవులాకు గంటీలు నెందేస్తి, ఎందెత్తేం కాదు వదినకు చెవులందం లేవు వదినకు, గూని నడుముది మా వదినే నడుముకు వడాలు నెందేస్తి, ఎందేస్తేం కాదు వదినకు నడుమందం లేదు వదినకు, ఏం తెస్తేం కాదు వదినకు నడుమందం లేదు వదినకు, తాకుడు గాళ్ళది మా వదినే కళాకు కడియాలు నెందెత్తి, ఎందెత్తేం కాదు వదినకు కాళ్ళందం లేవు వదినకు, ఎందెత్తేం కాదు వదినకు కాళ్ళందం లేవు వదినకు, బోడగుండుది మా వదినే కపూన మల్లెలు నెందెస్తి, బోడగుండుది మా వదినే కపూన మల్లెలు నెందెస్తి, ఎందెత్తేం కాదు వదినకు కొప్పందం లేదు వదినకు, ఎందెస్తేం కాదు వదినకు కొప్పందం లేదు వదినకు.
ఏం చేస్తే ఏం చేస్తే ఏం
మేడం
మొత్తానికైతే వదినకి అన్ని తెచ్చుడు, వదిన ఎక్కిరిచ్చుడు.
ఆ ఇక వదిన వదలు అంటే ఇక అదొక సరదా.
సరదా మామూలుగా ఉండదు.
ఒకటి యూట్యూబ్లో పాడిన పాట పాడతాను, దేవకమ్మ పాడినది, తాటి బెల్లంది కాదు, ఆమె వేరే ఇంకొకటి.
ఉమ్. ఆ.
అది నేర్చుకుంటే వత్తగానే అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు మేడం నాకు.
ఉమ్. ఎందుకో?
వా నాకున్నాయో ఉన్నాయి కదా మేడం అని చెప్పి అట్లా లేవు.
ఎవరి పాటలైంది నాకే మత్తు పాట. ఆ.
ఒకటి ఆమెదైతే నేర్చుకున్నా మేడం, ఇక అదేందో కొంచెం అల్లి బిల్లి
ఉమ్. ఏం పాట? శివన్ శివ శివ ఆ పాట వేసుకో.
ఆ కాదు, ఇక ఈ పాట నీకు నచ్చితే నాకు నచ్చినాయే నేను ఏరుకుంటా మేడం.
ఉమ్.
ఆ ఫోక్ సంఘాలే ఫోక్ సాంగ్స్ ఏరుకుంటా, ఫో folk songs కొంచెం అయ్యో బాగుంటది నాకు.
ఆ నచ్చినాయి ఏరుకుంటారా? ఆ తోపు సాంగ్సే, folk songs. Okay. ఆ.
ఇక మీరు మీరు అనగానే నేను నేర్చుకున్నా, నాకేమన్నా తెలుస్తాయా మేడం ఇంగ్లీష్లో?
ఉమ్. ఆ.
సరే, దేవకమ్మ గారు ఏం పాట నేర్చు
దేవకమ్మది వాడతా. నిమ్మలు దా నిమ్మలు నిమ్మలు దా నిమ్మలు హంసై కోయిలలే నిమ్మలు దా నిమ్మలు నిమ్మలు దా నిమ్మలు నిమ్మలు దా నిమ్మలు హంసై కోయిలలే నిమ్మలు దా నిమ్మలు. వనము చూడవదము రండి వనము చూడవదము రండి వనహరితాహారము వనము చూడవదము రండి వనము చూడవదము రండి వనహరితాహారము వనము చూడవదము రండి. వనములో నాది మనసు కలయే జ్ఞామాయను వనములో నాది మనసు ఎంతన్నా నీది మనసు కరగదు రవ్వంతను ఎంతన్నా నీది మనసు. నిలువుట దౌనిది పోటువ నిలువుట దౌనిది పోటువ నా వద్ద లేదయా నిలువుట దౌనిది పోటువ. చుట్టూ సున్నాల గోడ చుట్టూ సున్నాల గోడ నడుమ అద్దాల మేడ అద్దాల మేడలో ఆడుదామిద్దరము అద్దాల మేడలో ఆడుదామిద్దరము. పటె మాంసం పూల పాన్పు పటె మాంసం పూల పాన్పు పడుకున్న నాదుడా పటె మాంసం పూల పాన్పు. ఏడాగన రావయ్యా సకని సారంగుడా ఏడాగన రావయ్యా సకని సారంగుడా. నిమ్మలు దా నిమ్మలు నిమ్మలు దా నిమ్మలు హంసై కోయిలలే నిమ్మలు దా నిమ్మలు నిమ్మలు దా నిమ్మలు హంసై కోయిలలే
నిమ్మలు దానిమ్మలు. మొత్తానికైతే యూట్యూబ్ లో చూసి దేవకమ్మ పాట బాగా నేర్చుకొని మొత్తానికి సూపర్ పాడారు.
పాడేసి మేడం. ఇంకా మేడం కరెంటు మీద అమ్మాయి చిరాకు పడుతుంది, ప్రేమలో చిరాకు పడుతుంది.
కరెంటు మీద అమ్మ ఇది ఎక్కడ వింత,
మీరు విన్నారు, నేను పంపించి ఇక యూట్యూబ్ లో వస్తుంది కదా, నేను నేర్చుకున్నా మేడం.
ఎన్ని నేర్చుకున్నారు యూట్యూబ్ లో? బాగా నేర్చుకుంటారా?
యూట్యూబ్ లో ఐదారు గల నేర్చుకున్నా మేడం.
మీ సొంత పాటలు ఎక్కువ ఉన్నాయి మొత్తానికి. సరే,
ఇక ఇవి ఉన్నాయి కదా, మళ్ళీ నా ఏడ మర్చిపోతున్నా వస్తాయి అనుకో, తీసిన కొద్దీ ఇక
వస్తూనే ఉంటాయి అంటావు. సరే, మరి కరెంటు మీద ఏం పాట?
కరెంటు మీద అంటే అబ్బాయి ప్రేమలో పడి ఇంకా ఆమెకు ఒక కరెంటు మీద చిరాకు పడుతుంది అన్నట్టు, పల్లెటూరు అమ్మాయి అట్లా. కరెంటు పాడుగాను ఊరంతా ఎలుగులాయే, కరెంటు పాడుగాను ఊరంతా ఎలుగులాయే, కరెంటు లేకపోతే కలిసన్నవాదునేమో, కరెంటు లేకపోతే కలిసన్నవాదునేమో, గలివానలేమో వచ్చి తంబాలు గూలిపోను, తంబాలు గూలిపోతే తను వార చూసి వద్దు, తంబాలు గూలిపోతే తను వార చూసి వద్దు, నా ఇంటి ముందట ఇల్లు నా మనసు గూచెముళ్ళు, నా ఇంటి ముందట ఇల్లు నా మనసు గుచ్చెముళ్ళు, మల్లెపూల కాని పోయి మాట్లాడి నేను వద్దు, మల్లెపూల కాని పోయి మాట్లాడి నేను వద్దు, మన నెత్తి మీద సర్ది నా ఎంబడేమో అక్క, నెత్తి మీదనేమో సర్ది నా ఎంబడేమో అక్క, నా అక్క లేకపోతే ఉరికాచి ముద్దులిత్తు, నా అక్క లేకపోతే ఉరికాచి ముద్దులిత్తు, తినబుద్ధి అయితలేదు గంజన్న పోతలేదు, తినబుద్ధి అయితలేదు గంజన్న పోతలేదు, గంజన్న లేకపోయినా గడియన్న కలిసి వద్దు, గంజన్న లేకపోయినా గడియన్న కలిసి వద్దు, నాకు సీరె సారెలద్దు బంగారి నగలు వద్దు, నాకు సీరె సారెలద్దు బంగారి నగలు వద్దు, మెకలల్ల మల్లిగాడు నా ఈడైన పొల్లగాడు, మెకలల్ల మల్లిగాడు నా ఈడైన పొల్లగాడు, మెకలల్ల మల్లిగాడు నా మనసు మేచినోడు, మెకలల్ల మల్లిగాడు నా మనసు మేచినోడు, కారంటు పాడుగాను ఊరంతా ఎలుగులాయ, కారంటు లేకపోతే కలిసన్న వద్దునేమో, కారంటు లేకపోతే కలిసన్న వద్దునేమో.
వామ్మో, ఇక్కడ పాట కరెంటు మీద కూడా ఇంత మంచి పాటలు పాడతారా?
యూట్యూబ్లో వస్తే నేర్చుకొని వాడినా మేడం.
యూట్యూబ్ లో వస్తే నేర్చుకొని వాడిరా?
యూట్యూబ్ లో వాడినా మేడం.
ఉమ్. మీ సొంత పాటలు ఇంకా చిన్నప్పుడు బాగా ఎక్కడ పాడేది?